ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకున్నావు.
ఆమేన్.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం
మార్చగలవు,
నీ నామముకే
మహిమంతా తెచ్చుకుందువు.
యేసయ్యా. మన మనసారా పాడుకుందాం ఆయనని.
నీకే సాధ్యము.
Yes, Yeshua. యేసయ్యా.
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగు. విశ్వాసంతో పాడుకుందామా? అవునేసయ్యా, నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ ప్రతి ఒక్కరు మా దేవ మా తోడుంటే, మా దేవా
నీవే మా తోడుంటే
చెప్తామన్నారు.
అపవాది తలచిన కీడులన్నీ
మా దేవా,
మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ
మేలైపోవును. ఏమైనా
చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, ఆమేన్.
కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే
మహిమంతా ఏమైనా ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా
తెచ్చుకున్నావు. ఏమైనా
చేయగలవు, ఆమేన్, ఆమేన్.
కథ మొత్తం మార్చగలవు,
నీ నామముకే
మహిమంతా
తెచ్చుకుందువు.
యేసయ్యా,
యేసయ్యా,
నీకే
నీకే సాధ్యము.
అవునేసయ్యా, నీకు మాత్రమే సాధ్యం, నీకు మాత్రమే.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, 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 నీకే అయ్యా, నీకు సాధ్యం యేసయ్యా.
యేసయ్యా,
ఆమేన్, ఆమేన్.
యేసయ్యా, నీకే
నీకే
అవును ప్రభా, సమస్తము నీకు సాధ్యము నాయన.
నీకే సాధ్యము.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
నామము.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
యేసయ్యా,
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
నీకే సాధ్యమయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా,
నీకే నీకే సాధ్యము.
యేసయ్యా,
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 యేసయ్యా, యేసయ్యా,
యేసయ్యా, నీకే
యేసయ్యా,
నీకే సాధ్యము.
నీకే సాధ్యమయ్యా.
యేసయ్యా, యేసయ్యా,
బాబా శిఖర నీకే నీకే సాధ్యమయ్యా.
నీకే యేసయ్యా,
యేసయ్యా,
యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
ఎస్
యేసయ్యా,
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 యేసయ్యా, నీకే నీకే సాధ్యమయ్యా.
నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా?
అవును ప్రభా, నీ ఆజ్ఞ లేనిది ఏది జరగదు ప్రభా.
నీ కంచె దాటగా శత్రువుకు సా
నీ కంచె దాటుటకు శత్రువుకు శక్తి లేదు, వాడికి అధికారం లేదు, బలం లేదు ప్రభా.
నీ ఆజ్ఞ లేనిదే
నీ ఆజ్ఞ లేనిదే
ఎస్,
ఏదైనా జరుగునా?
ఏదైనా జరుగునా? నీ కంచె
నీ కంచె దాటగా
నీ కంచె దాటగా శత్రువుకు
దాటగా
శత్రువుకు సాధ్యమా?
సాధ్యం కాదు నాయన.
సాధ్యమా?
మా
దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును.
మా
దేవా నీవే నా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలై
పోవును.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
అందరు చెప్పుదామా? ఏమైనా చేయగలరు? మన రెండు చేపకెత్తి చెప్దామా ఆయనకు?
నీ నామముకే
నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
ఆయన మహిమ ఘనత తెచ్చుకుంటాడు ఆయన.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా.
నీ
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు.
జగన్ నీ
నీ నామముకే మహిమంతా
తెచ్చుకుందువు.
యేసయ్యా, యేసయ్యా, నీకే సాధ్యమయ్యా.
యేసయ్యా, నీకే నీకే సాధ్యం యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీకే. Oh Jesus. Yes, Lord. You can do anything, oh God. Every impossible, you will make it possible, oh God. There is nothing impossible into thee, O Master God. అయ్యా, నీకు అసాధ్యమనేది ఏది లేదు ప్రభా. సమస్తము సాధ్యము నాయన. శూన్యములో నుండి సమస్తము కలుగ చేస్తావు. చీకటి నుండి వెలుగును ప్రభ తెప్పించిన దేవుడవు, నీకు స్తోత్రాలు. అయా, వెలుగు కలగా చీకటి పారిపోయెను తండ్రి, నీకు వందనాలు. అయా, పురుషునిలో నుండి స్త్రీని తీసుకొచ్చిన దేవుడవు, నీకు స్తోత్రాలు. ఆ స్త్రీ నుండి మరలా ప్రభా ఈ లోకానికి మానవాళిని ప్రభ అందించిన దేవుడవు. అయ్యా, నీవు చేసిన కార్యములు అగోచరములు, అవి ఎవరికి అర్థం కానివి ప్రభా. అందును బట్టి మీకు స్తోత్రాలు. నా జీవితంలో, మా జీవితంలో మీరు చేసిన మేళ్లను తలపోసుకుంటే అవి మా తల వెంట్రుకలకు మించినవి నాయన. అందును బట్టి మీకు స్తోత్రాలు.
ఈరోజు మీరు మరలా చేస్తున్న కార్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మీ కార్యములు ఆగిపోవు నా తండ్రి. అయా, భూమి ఆకాశములు గతించిన గతించిన గాని నీ కార్యములు గతించవు, ఆగిపోవు నాయన. అందును బట్టి మీకు స్తోత్రాలు. ఈరోజు ఈ క్షణం ఈ యొక్క మందిరములో నీ ముందు తల వంచిన ప్రతి బిడ్డల జీవితంలో ఆశ్చర్య కార్యములు జరుగునిగాకని ఘోషిస్తున్నాను. స్వస్థత కలుగునిగాకని ఘోషిస్తున్నాను. విడుదల కలుగునిగాకని ఘోషిస్తున్నాను. అయ్యా, మీరు చేసిన కార్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. అవును ప్రభా, సాతాను ప్రభా మీ కంచెను వాడు దాటి రాలేడు ప్రభా, అందుని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. నిరీక్షణ లేని వారికి నిరీక్షణ కలుగునిగాక యేసు నామములో. విడుదల లేని వారికి విడుదల కలుగునిగాక యేసు నామములో. ప్రతి బంధకాలు విరిగిపోనిగాక యేసు నామములో. అయ్యా, నీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు. ఈ ఆరాధన ఆగ్రహించేందుకు మీకు స్తోత్రాలు. మా స్తుతుల మీద సింహాసనం వేసుకుందుకు మీకు స్తోత్రాలు. ప్రతి వ్యక్తిని ప్రభా మీరు ముట్టి ప్రభా బాగు చేసి ధైర్యపరిచి నేనున్నాను భయపడకుమన అభయాన్నిచ్చిన యేసయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, మరొకసారి మీరు చేసిన కార్యములను తలంచుకుంటూ మీకే మహిమగత ప్రభావాలు చెల్లిస్తూ ఇప్పుడు మీరు మాట్లాడుతున్నప్పుడు మేము విని మమ్మల్ని మేము సరి చేసుకొని విశ్వాసములో బలముగా ముందుకు సాగ మీ కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో అడిగి పొందినాము తండ్రి. ఆమేన్.